హాయ్ హలో అండి, welcome back to our channel Nandini and Lakshmi vlogs. ఈరోజు నేను మా పాపకి స్కూల్కి పంపడానికి లంచ్ బాక్స్లోకి పొటాటో కర్రీ చేశానండి. ఎలా చేశానో మీరు చూసేయండి. ఫస్ట్గా ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత పొటాటో ముక్కలు వేసానండి. ఇలా ముక్కలన్నీ వేసిన తర్వాత అందులో కరివేపాకు యాడ్ చేశాను. కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. బాగా కలిపి కాసేపు ఫ్రై అయిన తర్వాత అందులో సాల్ట్ యాడ్ చేయాలి. సాల్ట్ వేసి బాగా కలిపి మూత పెట్టాలండి ఒక 5 మినిట్స్. మధ్య మధ్యలో అడుగు అంటకుండా కలుపుకుంటూ ఉండాలి. కలుపుకున్న తర్వాత అందులో పసుపు, కారం వేసి బాగా కలపాలి. ఇలా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు అంటుతూ ఉంటుంది. ఇలా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే బంగాళదుంప ఫ్రై రెడీ అవుతుందండి. Please like, share and subscribe our channel.